Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీసు తక్కువ బడ్జెట్లో అయితే మీకు చూపించడానికి వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు రెండు వందల డెబ్బై రెండు గజాలు MUDA అప్రూవ్డ్ లేఅవుట్లో చూద్దామని వచ్చేసాను. MUDA అప్రూవ్డ్ అంటే Mahabub Nagar urban development authority అనమాట. సో ఇది మనకు హైదరాబాద్లో హెచ్ఎండిఏ ఎలాగో మనకి ఇక్కడ మహబూబ్ నగర్, జడ్చర్ల, భూత్పూర్ ఇవన్నీ కలిపి మనకు ఒక MUDA అనేది ఫామ్ చేశారు కార్పొరేషను. సో అందులో మనకు ఒకటి ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి ఒక డీటీ MUDA అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మీరు అంతా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఏంటంటే డాంబర్ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజు, సో మనకు కావాల్సిన వాటర్ లైన్ కనెక్షను అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అయితే మనం లోపలికి వచ్చాము. మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఇవి మొత్తం కూడా ఇల్లే అనమాట. సో మొత్తం ఇల్లే ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూస్తే మనకు మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అది మెడికల్ కాలేజ్ అనమాట. ఇక్కడ హైవే మీద నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అట్లనే మన రోడ్ ఫేసింగ్లో ఏదైతే సిక్స్టీ ఫీట్ రోడ్ ఉందో మన వెంచర్ వెనకాల, సో ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఇలా వెళ్తే మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు Mahabub Nagar four lines sorry Bengaluru four lines highway అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనకు అమర్రాజా కంపెనీ IT park వచ్చేసి జస్ట్ మనకి ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లే. ఇటు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఎయిర్పోర్ట్ కూడా మనకి ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ ఏదైతే రాయి ఇక్కడ అబ్జర్వ్ చేసిరో ఈ డ్రైనేజ్, ఇక్కడ నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ నుంచి ఆ సెకండ్ స్టోన్, తర్వాత ఆ గోడ ఎండింగ్ అనమాట. సో తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి ఇక్కడ స్టోను. సో ఇది మొత్తం కూడా చూసుకుంటే మొత్తం రోడ్డు ఫేసింగ్ ఫార్టీ సెవెన్ ఉంటుంది, ఇట్లా పొడవు వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో కొంచెం మూల క్రాస్ ఉంటుంది. బట్ ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు మనకు స్క్వేర్ షేప్లో ఉంటుంది. కొంచెం అయితే వేస్టేజ్ పోతుంది. ఓవరాల్గా చూసుకుంటే రెండు వందల డెబ్బై మూడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఇళ్ళ పక్కకే ఉంది కాబట్టి ఇల్లు కూడా కట్టుకోవచ్చు ఈజీగా. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకైతే కాల్ చేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.